రాజన్న ఆలయ ఈవోగా బదిలీపై వచ్చిన కె వినోద్ రెడ్డి డిప్యూటీ కమిషనర్ సోమవారం రాజన్న దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులచే వేదోక్త ఆశీర్వచనం పొందిన తర్వాత ఈవో కార్యాలయంలో ఇన్ఛార్జి ఈవోగా బాధ్యతలు చేపట్టారు. వారి వెంట ఈఈ రాజేష్, డిఈలు రఘునందన్, ఏఈఓలు హరికిషన్, ప్రతాప నవీన్, బ్రాహ్మణగారి శ్రీనివాస్, ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు, నటరాజ్, నాగుల మహేష్, ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు, ఈవో సిసి ఎడ్ల శివసాయి, ఆలయ అధికారులు ఉన్నారు.
మంగళాశాసనపరైః మధాచార్య.